హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను అండి. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియో ద్వారా అయితే మీకు అందుతుందండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. శనివారం ఒకరోజు ఇంట్లో ఇలా పూజ చేసి చూడండి, అదృష్టం మీ వెంటే ఉండి అప్పులు తీరిపోతాయి, విపరీతంగా డబ్బు సంపాదిస్తారు. మన హిందూ ధర్మంలో శనివారం అంటేనే కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి గుర్తుకు వస్తాడు. కొంతమంది వారానికి ఒకసారి మాత్రమే ఇంట్లో పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం పూజ చేస్తే చాలా మంచిది. కాబట్టి ఆ శ్రీనివాసుని కృప వల్ల మీకు ఎల్లప్పుడూ మంచి జరగాలంటే ఏ విధంగా పూజ చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో చూసే ముందు ఓం నమో నారాయణాయ అని ఒక చిన్న కమెంట్ చేయండి. స్త్రీలు శనివారం ఉదయాన్నే నిద్రలేచి ఓం గోవిందాయ నమః అనే నామాన్ని ఒక మూడు సార్లు మనసులో స్మరించుకోవాలి. తర్వాత ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేయాలి. ఆ తర్వాత శుచి తలస్నానం చేసి పూజ కోసం సిద్ధం అవ్వాలి. ముఖ్యంగా శనివారం పూజ చేసే వాళ్ళు పూజలో ఖచ్చితంగా ముద్ద కర్పూరం, తులసి ఆకులు ఉండేలా చూసుకోవాలి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి కర్పూరం, తులసి ఆకులన్నా చాలా ఇష్టం. శనివారం చేసే పూజలో తులసి ఆకులు లేకపోతే ఆ పూజకి ప్రతిఫలం రాదని గుర్తుంచుకోండి. శనివారం పూజ చేసేటప్పుడు పంచముఖి దీపాన్ని వెలిగిస్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని పండితులు చెప్తున్నారు. మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవించాలంటే శనివారం రోజున ఇంట్లో ఉండే స్త్రీలు దేవుడి గదిని శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామి పటానికి పూలతో అలంకరణ చేయాలి. తర్వాత బియ్యం పిండిలో కాస్త పాలు పోసి ఒక పిండి ప్రమిదలాగా తయారు చేయండి. ఈ ప్రమిదలో ఏడు వత్తులు వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు వెలిగించాలి. ఇలా ఎనిమిది శనివారం వెంకటేశ్వర స్వామికి పూజ చేస్తే మీ ఆర్థిక ఇబ్బందులన్నీ పోయి ఇంట్లోని కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఉంటారు. అలాగే అనుకున్న పనులు దిగ్విజయంగా జరుగుతాయి. నిత్య దీపారాధన చేసేవాళ్ళు శనివారం రోజున నువ్వుల నూనెను మరియు ఆవు నెయ్యిని కలిపి దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఆర్థిక ఇబ్బందులు నుండి వెంటనే బయటపడటం కోసం శనివారం సాయంత్రం ఒక కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయ పైన కుంకుమతో స్వస్తిక్ గుర్తు వేసి ఇంట్లో పూజ చేసి ఆ కొబ్బరికాయను మీ పూజ గదిలో కొట్టండి. ఈ పరిహారాన్ని చేస్తే డబ్బు సమస్యల నుంచి మీరు వెంటనే గట్టెక్కుతారు. ఎంత కష్టమైన సమస్య అయినా సరే దాని నుండి తొందరగా బయటపడడానికి ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామికి ముడుపు కడితే మీరు అనుకున్న కోరికలు నెరవేరడంతో పాటు జీవితాంతం మీకు డబ్బులు లోటు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే శనివారం రాత్రి ఇంట్లో సాంబ్రాణి ధూపం తప్పకుండా వేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి ధన ప్రవాహం పెరిగి అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. పూజ గదిలో రాగి చెంబులో నీరు ఉంచడం వలన సర్వదేవతలు సంతృప్తి చెందుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. పూజ చేసే ముందు పూజ గదిలో రాగి చెంబులో నీటిని పోసి దాంట్లో రెండు తులసి ఆకులు వేసి దాన్ని దేవుని ముందు ఉంచాలి. శనివారం సాయంత్రం పూట శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి ఆవు నేతితో దీపం వెలిగిస్తే మీరు అనుకున్న కోరిక ఏదైనా వెంటనే నెరవేరుతుంది. ఇలా ఏడు శనివారాలు కనుక వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెంకన్న కృప మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటాయని పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు పదకొండు ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. ప్రదక్షిణాలు చేసేటప్పుడు మన ధ్యాసంతా ఆ దేవునిపైనే ఉంచి దేవుని నామస్మరణం చేస్తూ ప్రదక్షిణలు చేయాలి. శనివారం నాడు పూజ చేసేటప్పుడు ఆరెంజ్ లేదా నీలం రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే చాలా మంచిది. అలాగే శనివారం రోజు ఒక బిర్యానీ ఆకును తీసుకొని దాని మీద మీ కోరికను రాసి ఆ ఆకుని కాల్చి గాజు సీసాలో వేయండి. ఈ ఆకు నుండి వచ్చిన బూడిదను మీరు పెంచుకునే మొక్కలకి వేయండి. ఇలా చేస్తే మీ కోరిక అతి త్వరలోనే నెరవేరుతుంది. ఒక పసుపు వస్త్రంలో ముద్ద కర్పూరం వేసి మూట కట్టి పూజ గదిలో ఉత్తర దిక్కున పెట్టి రోజు ధూపం వేస్తూ ఇంట్లో మీ ఇంట్లో విపరీతంగా ధనాకర్షణ ఉంటుంది. అలాగే చిటికెడు రాళ్ళ ఉప్పుని తీసుకుని ఒక పేపర్లో వేసి పొట్లంలా కట్టి దాన్ని ధనాన్ని పెట్టే పర్సులో ఉంచితే మీకు ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవు. ఏలినాటి శని దోషం పోవాలంటే శనివారం రోజు అప్పుడే వండిన కొంచెం అన్నంలో రెండు లేదా మూడు చుక్కల నువ్వుల నూనె నూనె వేసి దానిని కాకికి ఆహారంగా పెట్టండి. ఇలా చేస్తే మీ దోషం తొలగిపోవడంతో పాటు శని దేవుడి కటాక్షం లభిస్తుంది. ఆర్థికంగా మీకు ఎటువంటి కష్టాలు అనేవి రావు. వాస్తుశాస్త్రం ప్రకారం రాళ్ళ ఉప్పుకి నెగిటివ్ ఎనర్జీని లాగేసే శక్తి అధికంగా ఉంటుంది. ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు ఒకసారి ఉప్పుని చూసి వెళ్ళండి. ఇలా చేస్తే మీరు వెళ్ళే పనిలో ఆటంకాలు లేకుండా ఉంటాయి. రావి చెట్టులో శ్రీ మహావిష్ణువు కొలువై ఉంటాడు కాబట్టి శనివారం నాడు రావి చెట్టుకి పాలు పోసి ఒక బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించి రావి చెట్టు చుట్టూ ఐదు ప్రదక్షిణలు చేయాలి. ఇలా చేయడం ద్వారా శ్రీ మహావిష్ణువు సంతోషించి మీరు కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుస్తాడు. ఇక విపరీతంగా అప్పుల బాధతో ఇబ్బంది పడుతున్న వారు శనివారం రోజున కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం చాలా మంచిది. శనివారం రోజున ఓం శనీశ్వరాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీకున్న శని దోషాలన్నీ తొలగిపోతాయి. రాబోయే రోజులో సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. హనుమంతుడు శనిదేవునికి గురువు కాబట్టి శనివారం సాయంత్రం హనుమంతుని ముందు ఒక దీపం వెలిగించి హనుమాన్ చాలీసా చదవండి. ప్రతిరోజు పూజలో శ్రీ సూక్తం, కనకధార స్తోత్రం తప్పనిసరిగా చదువుకోవాలని వేద పండితులు చెప్తున్నారు. ఇలా చేస్తే దేవతల ఆశీర్వాదం మీపై ఎల్లవేళలా ఉంటుంది. పూజలో వాడే పూల కోసం పక్కింటి చెట్లకి ఉన్న పువ్వులను కోసి పూజ చేయడం వల్ల మనం చేసే పూజలో సగం పుణ్యం వారికి చెందు చెందుతుంది. కాబట్టి పూజకు వాడే పువ్వులు వేరే వాళ్ళ చెట్టు నుంచి కొయ్యకూడదు. అలా పూలను కొయ్యవలసి వస్తే ఆ ఇంటి యజమానిని అడిగి మరీ కోసుకోవాలి, లేదా ఎంతో కొంతైనా డబ్బు ఇచ్చి ఆ పూలను కోసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకు పుణ్యం లభిస్తుంది. సాధారణంగా ప్రజలు శనివారం శనిదేవుణ్ణి ప్రార్థిస్తారు. ఈ శనివారం రోజున ఆయనను పూజించడం వల్ల ఏమైనా దోషాలు ఉన్నా పోతాయని నమ్ముతారు. అదే శనిదేవుడిని ఆవ నూనెతో పూజిస్తే మీ జీవితమే మారిపోతుందని పండితులు చెప్తున్నారు. అయితే ఆ నూనెను ఎలా వాడితే మీరు అప్పుల బాధ నుండి బయటపడతారో తెలుసుకోవడం ముఖ్యం. సాధారణంగా శనిదేవుడిని అందరూ నువ్వుల నూనెతో మాత్రమే పూజిస్తారు. మరి నువ్వుల నూనె బదులు ఆవ నూనెను ఎలా వాడాలో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఒక గిన్నెలో ఆవ నూనె తీసుకొని ఇంట్లోనే ఆ నూనెలో మీ నీడను చూడాలి. తర్వాత ఆ నూనెను శని ఆలయంలో ఇవ్వాలి. అంతేకాకుండా ఆవ నూనెతో నల్ల నువ్వులు కలిపి శని దేవుడికి సమర్పించాలి. మీరు కనుక చాలా అప్పులతో బాధపడుతూ వాటిని తీర్చలేక ఇబ్బంది పడుతున్నట్లయితే ఈ ఆవ నూనె రెమెడీని ప్రతి శనివారం చేయాలి. ఇలా చేయడం వల్ల మీరు చాలా తొందరగా అప్పుల ఊబి నుండి బయటపడతారు. కేవలం అప్పులు మాత్రమే కాదు, మీరు ఏదైనా పెద్ద అనారోగ్య సమస్యతో బాధపడుతున్నా కూడా శనివారం పూట ఈ ఆవ నూనె రెమెడీని చేయడం వల్ల మీరు ఆ సమస్య బాధ నుండి బయటపడతారు. మాకు అప్పులు లేవు, ఆరోగ్య సమస్యలు లేవు, కానీ ఇంట్లో సంపాదన పెరిగాక సంపాదించినది ఖర్చులకు సరిపోక ఇబ్బంది పడుతున్నాం అనే వాళ్ళు కూడా శనివారం ఆవ నూనెలో తమ నీడను చూసి తర్వాత నూనెను గుడిలో సమర్పించాలి. ఆవ నూనెలో నల్ల నువ్వులు ఆ శనిదేవునికి సమర్పించాలి. ఇవేమి చేయలేకపోయినా శనిదేవుడు ఉన్న ఆలయంలో ప్రతి శనివారం ఆవు నూనెతో దీపం వెలిగించినా మీకున్న ఆర్థిక ఆరోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ధనప్రాప్తి కలుగుతుంది. అలాగే మీకు ఎలాంటి శని దోషాలు ఉన్నా కూడా తొలగిపోతాయి. ఇంట్లో సుఖ సంతోషాలు కూడా వెళ్ళి విరుస్తాయి. కనీసం ఏడు లేదంటే తొమ్మిది శనివారాలు మేము చెప్పినట్లుగా ఈ రెమెడీని చేసినట్లయితే మీ కుటుంబంలో మార్పులను మీరే స్వయంగా మీ కళ్ళారా చూస్తారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి వాటి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్కారం. సర్వే జన సుఖినో భవంతు. Please like, share and subscribe to my channel. Thank you for watching.